బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
వాహన చోదకులు భద్రతా ప్రమాణాలు పాటించాలని Tuni Sri Vidya English medium school విద్యార్థులు పట్టణంలో ప్రదర్శన నిర్వహించారు. నేషనల్ రోడ్ సేఫ్టీ మాసోత్సవాలను పురస్కరించుకుని విద్యార్థుల ర్యాలీని శ్రీ విద్యా విద్యా సంస్థల అధినేత దాడిశెట్టి విష్ణుచక్రం జెండా ఊపి ప్రారంభించారు. స్కూలు ఆవరణ నుంచి ప్రారంభమైన విద్యార్థుల rally S A road, park centre, Anjaneya Swamy గుడి, బాలికోన్నత పాఠశాల మెయిన్ రోడ్డు మీదుగా గొల్లపార సెంటర్కు చేరుకుని మానవహారంగా ఏర్పడి ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని నినాదించారు. హెల్మెట్లు ధరించి వాహనాలు నడిపే వారికి విద్యార్థులు గులాబీలు అందజేసి అభినందించారు. హెల్మెట్లు ధరించిన వారికి వాటి ఆవశ్యకతను వివరించారు. ఈ సందర్భంగా శ్రీ విద్యా స్కూల్ అధినేత దాడిశెట్టి విష్ణుచక్రం, ప్రిన్సిపల్ వేణిప్రియ మాట్లాడుతూ వాహన చోదకులు భద్రతా ప్రమాణాలు పాటించాలన్నారు. బైక్ నడిపేవారు హెల్మెట్ ధరించాలని, కారు నడిపేవారు సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకోవాలని సూచించారు. కొద్దిపాటి నిర్లక్ష్యంతో ప్రాణాలు కోల్పోవడం జరుగుతుందని, దీనివలన ఆ కుటుంబం తీవ్రంగా నష్టపోతారన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నేను శ్రీ విద్యా స్కూల్ నుంచి ఈరోజు నేషనల్ సేఫ్టీ మంత్ కింద ఈ వారం అంతా కూడా మన ప్రభుత్వము నేషనల్ సేఫ్టీ మంత్ జరపమని ఆదేశించింది. దాని ప్రకారంగా ప్రజల్లోని రోడ్డు భద్రత గురించి అవేర్నెస్, వాళ్ళ ప్రాముఖ్యత, దాని ఇంపార్టెన్స్ గురించి తెలియజేయడానికి మేము పిల్లల చేత ఈ ర్యాలీ నిర్వహించామండి. హెల్మెట్ వేసుకోవడం కంప ఆపండి. సంవత్సరం కూడా మన ఇండియాలో రోడ్డు ప్రమాదాల వల్ల మరణించిన వాళ్ళ సంఖ్య నా ఐదు వందల పైగా ఉంటున్నారండి. కొన్ని లక్షల మంది వరకు గాయపడుతున్నారు. దేనికంటే ప్రతి ఒక్కరికి తెలుసు, రోడ్ సేఫ్టీ రూల్స్ గురించి తెలుసు, ట్రాఫిక్ రూల్స్ గురించి తెలుసు, అన్నీ తెలిసినప్పటికీ కూడా మెయిన్ కారణం ఏంటంటే నిర్లక్ష్యం. ఒక నిర్లక్ష్యం వల్ల వాళ్ళ ఫ్యామిలీలోని ఒక ముఖ్యమైన మెంబర్ని కోల్పోతున్నారు. సో ఈ పండగ సీజన్, ఈ పొంగల్ సీజన్ కాబట్టి అందరూ క్యాంప్స్కి వెళ్తూ ఉంటారు. సో హడావిడిగా బయలుదేరుతారు. అందరూ కూడా ఫస్ట్ సేఫ్టీ ముఖ్యం కాబట్టి హెల్మెట్స్ వేసుకోవాలని, సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలని, అలాగే పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు వెనకాల కూర్చున్న వాళ్ళ పిల్లల్ని బాగా చెక్ చేసుకోవాలని, రోడ్ క్రాస్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజల్లోని అవగాహన తేవడానికి మేము ఈ ర్యాలీని నిర్వహించాము. మొబైల్స్ యూజ్ చేయడం, రోడ్ మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మొబైల్స్ యూజ్ చేయకూడదు. అలాగే drink and drive, don't drink and drive, తాగి మన వెహికల్స్ని నడపకూడదు, అది చాలా ప్రమాదకరం. మనం ఎంత జాగ్రత్తగా వెళ్తున్నా మన ఎదుటి వ్యక్తి కూడా జాగ్రత్తగా రావాలి. సో అనుక్ష అనుక్షణం కూడా డ్రైవింగ్ చేసే వాళ్ళు అటెంటివ్గా ఉండాలి, వాళ్ళు గమనిస్తూ ఉండాలి. సో ఒక ప్రాణము ఒక ఫ్యామిలీ, ఒక వాళ్ళ కుటుంబానికి చాలా ముఖ్యం కాబట్టి అందరూ ఈ రోడ్ సేఫ్టీ రూల్స్ని ఫాలో అవుతారని నేను ఆకాంక్షిస్తున్నాను.